Welcome to Agmarks. Orchid పూలు ప్రత్యేకమైన ఆకారాలు, రంగులు కలిగి ఉండటంతో పాటు చాలా రోజుల పాటు తాజాగా ఉండటం వల్ల పూలల్లోనే ఇవి ప్రత్యేక గుర్తింపు పొందాయి. మరి అలాంటి ఆర్కిడ్ పూల ఉపయోగాలు, వాటి విభిన్న రకాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్కిడ్ పూలు దాదాపు ఇరవై రోజులు లేదా అంతకంటే ఎక్కువ కాలం తాజాగా ఉండే గుణం వీటి ముఖ్యమైన ప్రత్యేకత. ఈ పూలు వివిధ రంగుల్లో, పరిమాణాల్లో కనిపిస్తాయి. వేర్వేరు వాతావరణ పరిస్థితుల్లో కూడా సులభంగా పెరుగుతాయి. అందుకే పూల ప్రపంచంలో ఆర్కిడ్లకు ప్రత్యేక స్థానం ఉంది. ఆసక్తికరంగా ఈ పూల ఆకారాలు తేనెటీగలు, సీతాకోక చిలుకలు, కందిరీగలు, హంసలు, పావురాలు, కొన్ని సందర్భాల్లో మనుషుల రూపాలను కూడా పోలి ఉంటాయి. తాజాగా ఆర్కిడ్ పూలలో కొత్త రకాలను అభివృద్ధి చేయడంతో వీటి మీద అనేక దేశాల్లో డిమాండ్ మరింత పెరిగింది. మన దేశంలో ఆర్కిడ్ పూలు సహజంగా సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ కనుమల ప్రాంతాల్లో చెట్ల మీద పెరుగుతూ ఉంటాయి. ఇక సాగుపరంగా చూస్తే కేరళ, తమిళనాడు, గోవా, మహారాష్ట్ర, అండమాన్ నికోబార్, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఆర్కిడ్లను వాణిజ్యంగా సాగు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనూ ఆర్కిడ్ సాగుకు అనుకూలమైన వాతావరణం ఏజెన్సీ ప్రాంతాలైన అరకులోయ మరియు విశాఖపట్నం జిల్లాల్లో కనిపిస్తుంది. ఆర్కిడ్ పూలకు మార్కెట్లో ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. ఇవి పూల వాజ్ల్లో, శుభకార్యాల్లో, బొకేలలో, అలాగే వేలాడే పూల కుండీల్లో అలంకరణ కోసం ఎక్కువగా వాడతారు. ఒక్కో పువ్వు ధర ఇరవై రూపాయల నుండి ముప్పై రూపాయల వరకు పలికే వీటికి హైదరాబాద్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ వంటి ప్రముఖ నగరాల్లో మంచి గిరాకీ ఉంది. తాజాగా కడియం నర్సరీలలో కుండీల్లో పెంచే ఆర్కిడ్ మొక్కలు కూడా డిమాండ్కు లోనవుతున్నాయి. కొందరు రైతులు పాలీహౌస్లలో వీటిని సాగు చేసి మంచి లాభాలను సంపాదిస్తున్నారు. ఉదాహరణకు సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం దేవలపల్లి గ్రామ శివారులో సమర్ భగత్, ప్రవీణ్ గుప్తా అనే రైతులు ఎనిమిది ఎకరాల భూమిలో ఒక ఎకరాన్ని ఆర్కిడ్ సాగుకు కేటాయించి లాభాలు పొందారు. ఈ పూలకు ఉన్న మార్కెట్ పరిస్థితిని గమనించి ఎప్పుడూ ఒకే పంట సాగు కాకుండా మారుమారుగా పంటలు వేసుకుంటే రైతులకు మరింత లాభం పొందే అవకాశం ఉంటుంది. ఆర్కిడ్ పూలు కేవలం అందమైన పూలుగా మాత్రమే కాదు, అనేక విధాలుగా ఉపయోగపడతాయి. కొన్ని ఆర్కిడ్ జాతుల ఆకులను ఇండోనేషియా, మలేషియా దేశాల్లో వంటలలో కూరల కోసం ఉపయోగిస్తారు. సైప్రస్ దీవుల్లో ఆర్చిస్ అనటోలికా అనే ఆర్కిడ్ను పానీయాల తయారీలలో వాడతారు. ఔషధ ప్రయోజనాల పరంగా చూస్తే చాలా దేశాల్లో ఆర్కిడ్ దుంపలు ఆర్చిస్ లాటిపోలియా హబనేరియాను సాలిప్ అనే ఔషధ తయారీలో ఉపయోగిస్తారు. ఇవి కొన్ని వ్యాధుల నివారణకు సహాయపడతాయి. అంతేకాక ఆర్కిడ్ విత్తనాల పొడిని గాయాలను నయం చేయడానికి కూడా వాడతారు. కర్మాగారాల ఉత్పత్తుల్లోనూ కొన్ని ఆర్కిడ్ జాతులు ఉపయోగపడతాయి.
జియోజోరం నూతన్స్, బెటీలా వంటి ఆర్కిడ్ల నుంచి గ్రామీణ కుటీర పరిశ్రమల్లో జిగురు తయారు చేస్తారు. మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆర్కిడ్ పూలను ఆభరణాల రూపంలో కూడా వాడతారు. ఈశాన్య రాష్ట్రాల్లో రెంకోస్టైలిస్ రెటూసా అనే ఆర్కిడ్ పూలను మహిళలు తలలో అలంకరణగా, చెవి పోగులు లేదా గాజుల్లా ధరించే విధంగా కూడా ఉపయోగిస్తున్నారు. డెండ్రోబియం యుటిలే జాతి పూలు కూడా అలాంటి అలంకరణకు బాగా వాడబడుతున్నాయి. అందంగా కనిపించటమే కాకుండా వంట, వైద్య పరిశ్రమ, అలంకరణ రంగాల్లో కూడా ఆర్కిడ్లు ఎంతో విలువైనవి. ఆర్కిడ్ పూలలో అనువైన రకాలు చూస్తే కల్టివర్స్లో సింబీడియం హైబ్రిడ్లు, డెండ్రోబియం హైబ్రిడ్లు, ఫెలోనా జాతులు, వేండా, మొకారా, ఆరండా లాంటివి అనుకూలంగా ఉంటాయి. అదే ఒకవేళ కుండీల్లో పెంచుకోవాలి అనుకుంటే ఫెలోనాప్సిస్, పాపియో పెడెలియం, ఎరేడి డెండ్రోబియం జాతులు, రెంకోస్టైలిస్, వేండాస్పాలో, గ్లాటిస్ ప్లికాటా వంటివి బాగా సెట్ అవుతాయి. మరి ఆర్కిడ్ రకాల వివరాలు చూస్తే మోనోపోడియల్ ఆర్కిడ్స్లో ఆరాక్నిస్ అనే రకాన్ని స్కార్పియన్ ఆర్కిడ్లు అని కూడా పిలుస్తారు. వీటి పూల కాడలు సుమారు డెబ్బై ఐదు నుండి వంద సెంటీమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ పొడవుగా పెరుగుతాయి. ఒక్కో కాడపై ఎనిమిది నుండి పదిహేను వరకు పూలు వస్తూ ఉంటాయి. ఉదాహరణకు మాగి ఓయిరెడ్ రిబ్బన్ అనే రకం. మొక్కల ఉత్పత్తి ఎలా చేయాలి అంటే మోనోపోడియల్ ఆర్కిడ్స్ ఉత్పత్తి కోసం బాగా ఎదిగిన మొక్కల నుండి నలభై నుండి యాభై సెంటీమీటర్ల పొడవు కలిగి రెండు వేర్లు ఉన్న కటింగ్స్ తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఫిలనాప్సిస్, కలాండి, తునియా వంటి రకాలలో పూల కాడలు కూడా నాటేందుకు అనువుగా ఉపయోగించవచ్చు. కొన్నిసార్లు పూల కాడల నుండి కూడా కొత్త కాండాలు రావచ్చు. వీటిని పెంచి కొత్త మొక్కలుగా తయారు చేయవచ్చు. అదే సింపోడియల్ ఆర్కిడ్స్ ఉత్పత్తికి మొక్కను గుత్తులుగా విడగొట్టి చిన్న భాగాలుగా నాటవచ్చు. ఒక్కో గుత్తిలో నాలుగు నుండి ఐదు శాఖలు ఉండాలి. ఈ విధానం క్యాటీలియా, డెండ్రోబియం వంటి రకాలకు అనుకూలంగా ఉంటుంది. కొన్నిసార్లు డెండ్రోబియం మొక్కల పాత క్యాన్ల వద్ద చిన్న మొక్కలు వేర్లతో సహా పుడతాయి. వీటిని కైకీలు అంటారు. ఇవి బాగా ఎదిగిన తర్వాత తల్లి మొక్కల నుంచి వేరు చేసి కుండీల్లో నాటవచ్చు. వృద్ధి చెందిన పాత శాఖలు లేదా కేన్లను తల్లి మొక్కల నుంచి తీసి తేమతో ఉన్న మాధ్యమంలో పేర్చి వేర్లు పుట్టేలా చేసుకోవాలి. ఇవి బాగా పెరగటానికి అవసరమైన ఆహార పదార్థాలను సరైనగా వాడాలి. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఆర్కిడ్ పూలు సుమారు ఇరవై రోజులు లేదా అంతకంటే ఎక్కువగా తాజాగానే నిలుస్తాయి. ఇవి వివిధ రంగుల్లో అందంగా కనిపిస్తాయి. శుభకార్యాలు, బొకేలు డెకరేషన్, పూల వేసల్లో కోసం హైదరాబాద్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ వంటి మార్కెట్లతో పాటు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఆర్కిడ్ పూల ఆకారాలు తేనెటీగలు, సీతాకోక చిలుకలు, హంసలు, మనుషుల రూపాలను కూడా పోలి ఉండటం విశేషం.
కేరళ, తమిళనాడు, గోవా, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అరకులోయ, విశాఖ జిల్లాలలో వాణిజ్యోపయోగంగా సాగు చేస్తున్నారు. ఒక్కో పువ్వు ధర ఇరవై నుండి ముప్పై రూపాయల వరకు ఉండటం వల్ల రైతులు పాలీహౌసుల్లో సాగు చేసి మంచి లాభాలు పొందుతున్నారు. ఆర్కిడ్ మొక్కల ఆకులు కొన్ని దేశాల్లో వంటలు, కొన్ని రకాల ఔషధాలు, జిగురు తయారీ, ఆభరణాల రూపంలో అలంకరణకు వాడబడుతున్నాయి. సింబీడియం, డెండ్రోబియం, ఫెలోనాప్సిస్, వేండా, మొకారా, ఆరండా లాంటి రకాలు వాణిజ్య సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఫెలోనాప్సిస్, పాపియోపెడేలియం, రెంకోస్టైలిస్, వేండా వంటి రకాలు హోమ్ డెకర్కు సరైనవి. మోనోపోడియల్ రకాల కోసం కటింగ్స్ లేదా పూల కాడలుగా నాటుతారు. సింపోడియల్ రకాల కోసం గుత్తులుగా విడగొట్టి కైకీలుగా నాటుతారు. పెరుగుతున్న అందచందాల ఆవశ్యకత, ఫ్లోరల్ డెకరేషన్ ట్రెండ్స్ వల్ల ఆర్కిడ్ పూలకు స్థిరమైన మార్కెట్ డిమాండ్ ఉంటుంది.